రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తోటి రైతు మిత్రులు కూడా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా లైక్ చేసి తోటి వారికి అయితే షేర్ చేయండి. ముందుగా మనము మార్నింగ్ టైంలో వీడియో చేశాము, లైవ్ వీడియో అయితే చేయడం జరిగింది. ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. సో ఈ రోజు వరకు కూడా మన తోట చాలా గ్రీనిష్గా ఉంది, మంచి గ్రోతింగ్ మీద ఉంది, మంచి ఫ్లవరింగ్ కూడా ఉంది. వచ్చిన పూత మొత్తం పిందెలు అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు తామర పురుగు నల్లి సమస్య అయితే లేదు, చాలా నీట్గా ఉంది తోట. సో ఆ విధంగా ఉంది. మనం ఏమేమి స్ప్రే చేసాము కూడా మాట్లాడుకున్నాం. సో ఈరోజు వీడియోలో ఏంటంటే మనము మనకు మంచి గ్రోతింగ్ ఉంది, అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా బాగుంది. సో మనం గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది. సో మనం వచ్చిన పూత మొత్తం ఆగాలి, కాపు అనేది చిక్కటి కాపు అనేది పడాలి. సో మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే గ్రోతింగ్ ఉంది కానీ ఫ్లవరింగ్ లేదు, దానికి మనం ఎటువంటి డోస్ ఇచ్చి మనం కాపు అనేది సెట్ చేసుకోవాలి. సో ఈ రెండింటి మీద నేను వీడియో చేస్తాను. సో మొదట వచ్చేసి ఏంటంటే మనకు గ్రోతింగ్ ఉంది, మంచి గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగ్ కూడా బాగుంది. సో ఆ గ్రోతింగ్ వచ్చి వచ్చింది, ఫ్లవరింగ్ కూడా బాగుంది కాబట్టి ఆ వచ్చిన ఫ్లవర్ ఏదైతే ఉందో, పూత ఏదైతే ఉందో అది పిందెగా సాగాలి, కాయ సైజు కూడా బాగా రావాలి. సో దానికి మనం ఏం స్ప్రే చేయాలో ఫస్ట్ మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మా చాలామంది రైతులు ఏంటంటే సీడ్ విషయంలో అడుగుతున్నారు. సో సీడ్ గురించి నేను పూర్తిగా చెప్తాను. ఏమేమి సీడ్ ఎంచుకోవాలి, మనము సీడ్ ఎంచుకుంటే ఆ తోటలు పండిస్తాయా, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ మనకు తెలిసి ఉండాలి. మేనేజ్మెంట్ కూడా తెలిసి ఉండాలి. సీడ్ విషయంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఎటువంటి మేనేజ్మెంట్ మనం చేసుకోవాలి, ఎప్పుడు మనం తోట వేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మనము ఈ సంవత్సరం మనం ఏమేమి టాప్ మందులు ఏమేమి స్ప్రే చేసుకున్నాం, వాటి రిజల్ట్ ఏ విధంగా వచ్చింది అనేది మనం ఒకసారి రివ్యూ కూడా మాట్లాడుకుందాము, రీకాప్ చేసుకుందాము. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి దిగుబడి సాధించడానికి అయితే ట్రై చేద్దాం. సో అవన్నీ తెలుసుకోవడానికి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీరు లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఆన్ మీరు బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ మనం వచ్చే మన ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి ఏంటంటే మనకు గ్రోతింగ్ బాగుంది, తోట మంచిది, మంచిగా గ్రోతింగ్ వచ్చింది, ఫ్లవరింగ్ కూడా బాగుంది. సో మనకు వచ్చిన కాయలు మొత్తము వచ్చిన పూత మొత్తం పిందెగా సాగాలంటే మనం ఏమి స్ప్రే చేయాలంటే ఈ టైంలో మనము టాప్ వచ్చేసి మొదట వచ్చేసి ఏంటంటే ఎంగేజ్ అండి. మనకు ఇది కొట్టేవా అగ్రిసైన్స్ వారిది ఎంగేజ్ అని కలిగి ఉంటుంది. ఇది ఈ సంవత్సరం వచ్చింది, చాలా కొత్త ప్రోడక్ట్, చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. ఇందులో వచ్చేసి మనకు డెలిగేట్ అనే టెక్నికల్ కూడా కలిగి ఉంటుంది ఇందులో. సో ఇది దేని మీద పనిచేస్తుంది, ఇందులో ఉండే టెక్నికల్ ఏంటంటే మనకు స్పైనోటారం వచ్చేసి five point six six percentage కలిగి ఉంటుంది, ఎస్సీ ఫార్ములేషన్లో కలిగి ఉన్న ప్రోడక్ట్ ఇది. మనకు డెలిగేట్ కూడా same spinetoram eleven point seven percentage S C ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది, సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ అనమాట. సో ఇందులో వచ్చేసి మనకు డెలిగేట్ టెక్నికల్ వచ్చేసి స్పైనోటారం వచ్చేసి five point six six percentage కలిగి ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి మిథాక్సీ పెనోజైడ్ వచ్చేసి twenty eight point three percentage కలిగి ఉంటుంది. సో మనకు స్పైనోటోరం అదేవిధంగా మిథాక్సీ పెనోజైడ్ ఈ రెండు టెక్నికల్ అయితే ఇందులో కలిగి ఉంటుంది. ఇది వచ్చేసి మనకు తామర పురుగు మీద చాలా లక్షణంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు ఎటువంటి పురుగు సమస్య ఉన్నా కానీ చాలా లక్షణంగా పనిచేస్తుంది. మనకు కాయలు వంక రావడం కానీ ఆ సమస్య అయితే రాకుండా మనకు అన్నిటి మీద చాలా లక్షణంగా పనిచేస్తుంది. అన్ని పురుగులను ఇది నివారిస్తుంది. సో మనకు తామర పురుగుకి అదేవిధంగా పురుగు సమస్య నివారణకి చాలా లక్షణంగా పనిచేస్తుంది. మనకు కాప్ సెట్ చేసుకోవడానికి ఇది చాలా లక్షణంగా పనిచేస్తుంది మనకు. సో ఇది వచ్చేసి ఎంగేజ్ వచ్చేసి మనకు మార్కెట్లో టూ హండ్రెడ్ రూపీస్కి అయితే దొరుకుతుంది. దీనికి దీనిని ఎకరానికి వచ్చేసి మనం టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే స్ప్రే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి దీని కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు పూత ఆల్రెడీ బాగుంది. సో వచ్చిన పూత మొత్తము కాయగా మారాలి, పిందెగా సాగాలి. సో మనం దానికి ఎటువంటి ప్రొడక్ట్ అయితే స్ప్రే చేసుకోవాలి. మొదట ఇది ఎంగేజ్కి కాంబినేషన్ వచ్చేసి డాజిల్ అండి. స్వరూప్ అగ్రోకెమికల్ వారిది డాజిల్ అయితే కలిగి ఉంటుంది. ఇది డాజిల్లో వచ్చేసి మనకి ఏముంటుందంటే లిక్విడ్ కాల్షియం ప్లస్ బోరాన్ అయితే కలిగి ఉంటుంది. చాలా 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 ఎక్సలెంట్ ప్రోడక్ట్, నాకు నచ్చిన ప్రోడక్ట్ అండి. చాలా బాగా పనిచేస్తుంది. నేను సెకండ్ కాప్ సెట్ చేసుకున్న టైంలో కూడా నేను డెలిగేట్ను డాజిల్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఆల్రెడీ నేను వీడియో కూడా చేశాను. డాజిల్ డెలిగేట్ ఈ రెండు కాంబినేషన్ అయితే స్ప్రే చేయడం జరిగింది. పూత మాత్రం బాగా వచ్చింది. వచ్చిన పూత మాత్రం బిందెలేని అంత బాగా కాపు అనేది సెట్ అయిందండి. చాలా బాగా పనిచేస్తుంది డాజిల్ అనేది. మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి చాలా లక్షణంగా పనిచేస్తుంది. ఇందులో నైట్రోజన్ కూడా ఉంటుంది, అదేవిధంగా మనకు కాల్షియం ఉంటుంది, బోరాన్ ఉంటుంది. కాల్షియం ఏంటంటే మనకు మొక్క యొక్క అన్ని శాఖలను అభివృద్ధిపరిచి మా మొక్కకు కావాల్సిన పోషకాలు సమగ్రంగా అందే విధంగా చేస్తుంది కాల్షియం అనేది. అదేవిధంగా బోరాన్ అనేది ఒక స్వీట్నెస్ ఇస్తుంది అన్న. మనకు వచ్చిన పూత మొత్తం పిందెగా మారడానికి ఆ పుప్పోటు రేణువులని అభివృద్ధిపరిచి పూత మొత్తం పిందెగా మారడానికి లక్షణంగా పనిచేస్తుంది. So liquid calcium plus boron అయితే కలిగి ఉంటుంది. అదేవిధంగా నైట్రోజన్ కూడా కలిగి ఉంటుంది ఇందులో. సో ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో డాజిలు అదేవిధంగా ఎంగేజ్. లేదు నేను ఎంగేజ్ కాదు, నేను తోట బాగుంది, ఫ్లవరింగ్ కూడా మంచిగా ఉంది, నేను ఇంకా మంచి కాప్ సెట్ చేసుకోవాలనుకుంటే, తోట చాలా నీట్గా ఉంది అనుకుంటే మీరు డెలిగేట్ స్ప్రే చేయడం బెటర్ అండి. సో డెలిగేట్ డాజిల్ ఈ రెండు కాంబినేషన్ ఏమండి చాలా లక్షణంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి కాప్ అయితే సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనం ఎంగేజ్కే డాజిల్ కాకుండా ఇంకోటి ఫ్లవరింగ్ పూత బాగా రావాలి, పూత లేదు, గ్రోత్ ఉంది కానీ పూత లేదు అనుకున్న వాళ్ళు ఎంగేజ్కి కాంబినేషన్గా వచ్చేసి నువ్వు అదే స్వరూప్ అగ్రోకెమికల్ వారిది పెమిగ్రో అని కలిగి ఉంటుంది. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ నుండి ఇది. మనం పెమిగ్రో వచ్చేసి పూత రాలకుండా కూడా చేస్తుంది, పూత రావడానికి చాలా బాగా పనిచేస్తుంది. మనకు ఆడపూత రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. మనకు పూత రావడంలో చాలా ఎక్సలెంట్గా పనిచేసేది ఇది చాలా మంచి ప్రొడక్ట్ అండి. మనకు వించివిన్ కంటే బాగా పనిచేస్తుంది. వించివిన్ పెమిగ్రో చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. ఆడపూత రావడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది ఇది. సో పూత బాగా వస్తుంది, వచ్చిన పూత అనేది రాలకుండా చేస్తుంది, అంత బాగా పనిచేస్తుంది ఎఫెక్టివ్గా. సో డాచీలు సారీ ఎంగేజు అదేవిధంగా పెమిగ్రో, ఈ రెండు కాంబినేషన్ ఇవ్వండి. నాకు మంచి గ్రోత్ ఉంది కానీ పూత రేలు పూత అనేది లేదు అనుకున్న వాళ్ళు ఎంగేజు పెమిగ్రో ఇవ్వండి. పూత బాగుంది, ఆ పూత అనేది పిందెగా మారాలి అనుకున్న వాళ్ళు ఎంగేజు డాజిల్ ఇవ్వండి. సో ఇది రెండు ఈ రెండు కాంబినేషన్ అండి. సో ఈ విధంగా స్ప్రే చేయండి, మీరు మంచి కాపు అనేది సెట్ సెట్ చేసుకోవచ్చు. మనం మార్నింగ్ వీడియో చూసాము, లైవ్ వీడియో చూసాము, వీడియో తోట ఏ విధంగా ఉంది అనేది. సో ఆ విధంగా ఉండి మంచి ఫ్లవరింగ్ ఉంది అనుకున్నప్పుడు ఎంగేజ్ ఆ డాజిల్ స్ప్రే చేయండి. మంచి గ్రోత్ ఉంది కానీ ఫ్లవరింగ్ లేదనుకున్నప్పుడు ఎంగేజ్ మీరు పెమిగ్రో స్ప్రే చేయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది. దాదాపు ఈ టైంలో మనం ఇలాంటి మందులు స్ప్రే చేసినట్లయితే కనీసం మాకు ఐదు నుంచి ఆరు క్వింటాలు, ఎకరానికి ఐదు నుంచి ఆరు క్వింటాలు అయ్యే అవకాశం ఉంది కాబట్టి, మంచి తోటలే కాబట్టి ఈ విధంగా స్ప్రే చేయండి. తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ ఏమని అనేది చెప్పేది. సో ఈ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి కాపు అనేది సెట్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే మనము ఇది సీడ్ విషయం. సీడ్ గురించి నేను సమ్మర్లో మొత్తం చెప్తూనే ఉంటాను. ఎటువంటి సీడ్ అంటే సీడ్ ఏ విధంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే మనం సీడ్ ఎంచుకుంటే మనకు తోట పండదండి. సీడ్ ఎంచుకోవడంలో మనము సరైన మా నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా మనకు మన మన యొక్క నేలను కూడా మనం సరైన మేనేజ్మెంట్ చేసుకోవాలి. అదేవిధంగా సరైన మేనేజ్మెంట్లో మనం మందులు కూడా స్పి పిచికారీ చేసుకుంటేనే ఏ సీడ్ అయినా బాగా పండుతుంది. ఆ విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను పూర్తి సమాచారం ఎప్పటికప్పుడు వీడియోస్ చేస్తూనే ఉంటాను. సమ్మర్ మొత్తం మనకు అదే పని. ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, ఎటువంటి మేనేజ్మెంట్ మనము మిరప పంటలు చేసుకోవాలి. మనం పదే పదే ఒకటే భూమిలో మనము మిరప పంట సాగు చేస్తున్నట్లయితే దానికి మనం ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించుకోవాలి, పంట మార్పిడి చేసుకుంటే మనకు ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. అదేవిధంగా మనము మనము తొలకరి చెరుకు అంటే జూన్ నెలలో ఎటువంటి పంట సాగు చేసుకోవాలి మనం మిరప పంట వేసేవాళ్ళు అనేది పూర్తి సమాచారం మనము తెలుసుకుందాము. మీకు తొందర అయితే పడకండి. మనము తోట వేయాల్సింది August last week, September September first week అప్పుడు వేసుకున్న తోటలే ఈ సంవత్సరం బాగా పండినాయి. చాలామంది ముందే వేసుకొని ఆగమైతే అయ్యారు. విల్టు సమస్య, వైరస్ సమస్య వచ్చి చాలామంది తోటలు అయితే ఆగమైనాయి. సో తొందరపడి, మరియు ఎందుకంటే మనము సంవత్సరం పాటు మనము దీని మీద ఆధారపడి ఉంటాం కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధంగా జాగ్రత్తలు తీసుకొని మనం సాగు చేయాలి. ఆ విధంగా మీరు నేను పూర్తి సమాచారం అయితే ఇస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.